ఈరోజు జనవరి 1వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. 2024 సంవత్సరం ప్రారంభం. మీనరాశి వారికి అదృష్ట ఘడియలు ప్రారంభం. నమ్మలేని పరిణామాలు. అసలు ఈ రోజు నుండి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధంగా ఉండబోతోందో కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పరిణామాలు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఎటువంటి మార్పులు అయితే రాబోతున్నాయో కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని సరిరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. ఈ రాశి వారికి కళా, సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. వంశపారంపర్యంగా వచ్చిన ఆస్తులను వీరు సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. కానీ ఆస్తులు దక్కడం మాత్రం అనుమానాస్పదం. ఈ రాశి వారికి సమయంలో కార్యసిద్ధి ఉంటుంది. మనోల్లాసాన్ని కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఒక్క శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఇష్టదైవ ప్రార్థన మిమ్మల్ని మరిన్ని శుభ ఫలితాలను పొందేలాగా చేస్తుంది. విజయావకాశాలు మెండుగా ఉన్నాయండి. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న ఫలితాలను సాధిస్తారు. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు సూచితం. సమాజంలో మంచి పేరును కూడా సంపాదిస్తారు. ఈ రాశి వారికి సమయంలో హనుమంత్ ఆరాధన మంచి ఫలితాలను కలగజేస్తుందండి. అసలు మీన రాశి వారికి 2024 సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది, గ్రహాల కదలిక కారణంగా ఈ రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో కూడా తెలుసుకుందాం. 2024 సంవత్సరంలో ముఖ్యంగా వ్యాపారస్తులకు ఏ విధంగా ఉండబోతోంది తెలుసుకుందాం. మీనరాశిలో జన్మించినటువంటి వ్యాపారస్తులకు ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. మే 1వ తేదీ వరకు కూడా రెండవ ఇంట్లోని గురువు గోచారం అనుకూలంగా ఉండడం, మే 1వ తేదీ నుండి కూడా గురువు గోచారం మూడవ ఇంటిలో మిశ్రమ ఫలితాలను ఇచ్చేదిగా ఉండడం వలన ఈ సంవత్సరం వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. మే 1 వరకు కూడా గురువు రెండవ ఇంట్లో ఉండే సమయంలో వ్యాపారంలో ఆర్థికంగా మంచి అభివృద్ధి కూడా కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయండి.
కొత్త వ్యాపార ఒప్పందాలు కానీ కొత్త వ్యాపారాలు కానీ మీరు ప్రారంభించే అవకాశాలు కూడా పూర్తిగా ఉన్నాయి. ఈ సమయంలో భాగస్వామ్య ఒప్పందాలకు అనుకూలంగా ఉన్నప్పటికీ వాటి విషయంలో కొంత జాగ్రత్తగా ఉండడం మీకు మేలు. తొందరపడి తెలియని వ్యక్తులతో ఈ రకమైనటువంటి ఒప్పందాలు చేసుకుని ఇబ్బందులు పడకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ సమయంలో గురువు దృష్టి పదవి ఇంటిపైన ఉండడం చేత వ్యాపారంలో అభివృద్ధితో పాటుగా పేరు ప్రతిష్టలు కూడా సంపాదించుకుంటారు. కొత్తగా వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలి అని అనుకునేవారు లేదా వ్యాపారంలో చేస్తున్నటువంటి పనులలో అభివృద్ధి కొరకు పెట్టుబడి పెట్టాలి అనుకునేవారు కూడా ఈ సమయంలో పెట్టుబడి పెట్టడం అయితే మంచిదండి. మీ యొక్క వ్యాపారాలలో ఉండే వివాదాలు విజయం సాధిస్తారు. మిమ్మల్ని నష్టపరచాలని చూసేవారు ఈ సమయంలో వారి నష్టపోవడం కూడా జరగనుంది. ఈ రాశి వారికి సంవత్సరం అంతా కూడా శని గోచారం 12వ ఇంట్లో ఉండడం చేత వ్యాపార పరంగా కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీరు విదేశాలతో కానీ దూర ప్రదేశంలో ఉన్నటువంటి వ్యక్తులతో కానీ వ్యాపారం చేస్తున్నట్లు అయితే దానిలో కొన్ని సమస్యలు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మీతో వ్యాపారం చేస్తున్న వ్యక్తులు కానీ సంస్థలు కానీ వ్యాపారం ఆపివేయాలనుకోవడం కానీ లేదా ఎక్కువ డబ్బును కోరడం కానీ జరగవచ్చు. అలాగే మే 1వ తేదీ తర్వాత మీరు వ్యాపారానికి సంబంధించిన పన్నుల రూపంలో కానీ అపరాధ రుసుము రూపంలో కానీ కొంత డబ్బు ప్రభుత్వానికి చెల్లించే అవకాశాలు ఉన్నాయి. లేదా వ్యాపార వివాదాల పరిష్కారం కొరకు చెల్లించాల్సి వస్తుంది. ఈ సమయంలో తెలియని వ్యక్తులతో తెలియని సంస్థలతో లాభాలు వస్తున్నాయని ఒప్పందాలు చేసుకోకుండా జాగ్రత్త పడడం మంచిది. అలాగే ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుందండి. ఈ సంవత్సరం అంతా శని గోచరం 12 ఇంట్లో ఉంటుంది కాబట్టి ఉద్యోగంలో కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. గురువు గోచరం 2వ ఇంట్లో ఉన్నంత కాలం కూడా మీకు ఉద్యోగపరంగా సమస్యలు ఎక్కువగా లేనప్పటికీ 3వ ఇంటికి మారిన తర్వాత మిమ్మల్ని శత్రువులుగా భావించేవారు మరియు మీ పైన ఈర్ష్య పెంచుకునేవారు కూడా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. వారి కారణంగా మీరు చేసే పనులలో మరియు మీకు వచ్చే అవకాశాల్లో కూడా ఆటంకాలు ఏర్పడతాయి. మీరు ఆటంకాలను విజయవంతంగా తొలగించుకున్నప్పటికీ కూడా వాటి కారణంగా మీరు అనుకునే సమయానికి పనులు పూర్తి కావడం లేదా అనుకున్న విధంగా పూర్తి చేయలేకపోవడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా కొత్త ప్రదేశానికి వెళ్ళిన తర్వాత ఇటువంటి సమస్యలు ఎక్కువగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అక్కడ మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకునేవారు కానీ లేదా మీకు సహాయపడేవారు కానీ లేకపోవడం వల్ల కొంత ఇబ్బందికి లోనవుతారు. అయితే మీరు నిజాయితీగా మీ పని మీరు చేయడం మరియు ఆటంకాలకు లొంగకపోవడం వలన మీకు ఇబ్బంది పెట్టేవారు తొలగిపోయే అవకాశాలు కూడా మీ జీవితంలో కనిపిస్తున్నాయి. చూసారు కదండి, మీనరాశి వారికి ఈ సమయంలో అంటే ఈరోజు జనవరి 1వ తేదీ నుండి కూడా వీరి జీవితం 2024 సంవత్సరంలో ఎటువంటి మార్పులు చెందబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలను వీరు ఎదుర్కొనబోతున్నారు తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా క్లియర్గా తెలుసుకుందాం.
మీనరాశి వారు వివాదరహితమైన జీవితం కావాలని అనుకుంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడతాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని విశ్వసిస్తారు. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అనర్థమవుతుంది. భద్రత విషయంలో జాగ్రత్త వహించాలి. ఆలస్యంగా అయినా సరే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం కూడా వీరికి చేత కాదు అని కూడా చెప్పవచ్చు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదండి. మీనరాశి వారికి సంసార జీవితం చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. వీరు కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా కూడా ఆనందాన్ని కూడా ఇవ్వగలుగుతారు. సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా మారుతుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారండి. వీరికి కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత కూడా ఉంటాయి. వంశగౌరవం, మంచితనం చాలా వరకు మీనరాశి వారిని కూడా ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరికి వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. మీనరాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం వలన వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు. మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. చూసారు కదండి, మీనరాశి వారి గుణగణాలు తెలుసుకున్నారు కదా. ఇక వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా క్లియర్గా తెలుసుకుందామండి. విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలను, స్తోత్రాలను పఠించడం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందండి. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో తప్పకుండా పఠించడానికి ప్రయత్నం చేయండి. గురువారం రోజున పేద పిల్లలకు పసుపు రంగు తీపి వస్తువులను, మిఠాయిలను పంచండి. పసుపు లేదా చందనం తిలకాన్ని ప్రతిరోజు మీ నుదురు పైన రాయండి. చూసారు కదండి, మీనరాశి వారి చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.